Hi viewers, ఈరోజు అయోధ్యలో రామ మందిరంలో బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత చాలామందికి వస్తున్న అనుమానం ఏంటి సార్, రామాలయం రామ మందిరం అనగానే సీతా లక్ష్మణ ఆంజనేయ సహేత సమేత మన రాముల వారి గుర్తొస్తారు కదా. రామాలయం అంటే సీతారామ లక్ష్మణులు ఉంటారు, వారి చెంత వాళ్ళ యొక్క బంటు దాసుడు మన హనుమంతుడు ఉంటారు. ఇది కదా రామాలయం అంటే. మరి ఈరోజు ఏంటండి బాలరాముడు అని చెప్పేసి ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆ రాముని యొక్క ప్రతిమ పెడుతున్నామంటూ యాభై ఒక్క అంగుళాల విగ్రహాన్ని పెట్టారు కదా, ప్రాణప్రతిష్ఠ చేసి దైవాన్ని అందులోకి ఆవాహన చేస్తున్నారు కదా. సో ఇప్పుడు దైవరూపమే కదా. మరి సీతా రామ సహేత లక్ష్మణ ఆంజనేయులు వీళ్ళంతా ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు రాముల వారికి సంబంధించి విగ్రహానికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరిగిందే, అది బాలరాముడికి సంబంధించి. అంటే ఏంటి? అది రామ జన్మభూమి, రాముడు పుట్టినటువంటి ప్రాంతం, రాముడు చిన్నప్పుడు నడయాడినటువంటి ప్రాంతం. ఇప్పుడు నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి విషయాల గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు పిక్స్ వచ్చిన పెట్టినా, నా తాలూకు ఏదైనా నేను ఎవరితో షేర్ చేసినా, మా ఆవిడతో ఉన్నది, నా లవర్తో ఉన్నది, లేదంటే మా పిల్లలతో ఉన్నది, ఇది చెప్పను కదా. నా చిన్ననాడు ఏం చేసిన ఏంటనేది అది చెప్తూ ఉంటాను. అలా రామ జన్మభూమిలో రాముడు నడయాడినటువంటి ఆ ప్రాంతంలో బాలరాముడిని ప్రతిష్ఠించినటువంటి ఉద్దేశం ఏంటంటే అది రాముడికి చెందినది, రామ జన్మభూమి. సో అందుకే బాలరాముడి యొక్క విగ్రహానికి ఈరోజు ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇక చాలామంది అసంపూర్తిగా ఉంది అసంపూర్తిగా అంటున్నారే, ఆ వర్క్స్ నడవాలి, నడుస్తాయి. ఈరోజు అద్భుతమైనటువంటి అభిజిత్ లగ్నం, విష్ణు ముహూర్తం కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చేది, ఇంతకు మించి గొప్ప ముహూర్తం ఉండదు. అందుకని ఈరోజు ప్రాణప్రతిష్ఠ ఆ బాలరాముడికి సంబంధించి చేశారు. తర్వాత చాలామంది డౌట్ ఏం రేస్ చేస్తున్నారు, ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ ఆలయంలో ఈ దేవుని పైన అటు ఇటు వర్క్ చేస్తుంటే దేవుడి మీద నడిచినట్టే కదని. ఈ రాముల వారు ఎక్కడైతే ఉన్నారో బాలరాముడు, ఆ ప్రాంగణం దరిదాపుల్లో వర్క్స్ నడవు, దానికి కొంచెం దూరంగా అటు ఇటు ఉంటాయి తప్ప ఇదంతా పర్ఫెక్ట్గా నడిచి కంప్లీట్ అయిపోయింది. తర్వాత మన అరుణ్ యోగిరాజ్ గారే దీక్షలో ఉండి బాలరామునితో పాటు సీతారామ లక్ష్మణ ఆంజనేయ విగ్రహాలు కూడా ఆయన చెప్పడం జరిగింది కృష్ణశిలపై. ఓకేనా? అవి కూడా ప్రాణప్రతిష్ఠ త్వరలో చేయబో చేస్తారు ఖచ్చితంగా. బట్ ఇది మెయిన్ అన్నట్టు రామ జన్మభూమిలో రాముడు నడేటువంటి చోట బాలరాముని యొక్క రామ్ లల్లా అంటే రాముడు బాలుడిగా ఉన్నప్పుడుది. సో అది ఈరోజు జరిగింది అనమాట. ఇది అత్యంత కీలకమైనది, అర్థమవుతుందే?
సో కాంట్రవర్సీ జోలికొద్దు, లేని పని ఆలోచన వద్దు. ఇంకేదన్నా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. త్వరలో ఆ దేవాలయ ప్రాంగణంలో అన్ని దేవతామూర్తులకు విగ్రహాలు ప్రతిష్ఠిస్తారు. ఋషులు అందరూ ఉంటాయి. రామాయణ కథలు చెప్పే విధంగా చక్కని ఆకృతులు, అద్భుతమైన మ్యూజియం, అన్ని ఎక్స్ట్రాడినరీ కూడా ఉండబోతోంది. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆలయం కూడా మరలా ఇది. సో ఇంకా చాలా నేను వన్ బై వన్ చెప్తూ ఉంటా. ఈరోజు చాలామందికి ఉన్న డౌట్ ఏదైతే ఉందో అది ఈ వీడియోలో నేను చెప్పాను.